Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఆదికాండము 49వ అధ్యాయము 8వ వచనం. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. ఆమేన్. యూదా అంటే అర్థము స్తుతి అని. లేయా యూదాకి జన్మనిచ్చినప్పుడు దేవుని నేను స్తుతిస్తాను అని అనుకొని ఆయనకి యూదా అనే పేరు పెట్టింది. ఎవరైతే దేవుణ్ణి స్తుతిస్తారో వారిని దేవుడు 10 మందికి తలగా నియమిస్తాడు. 10 మందిలో ఒక గొప్ప వ్యక్తిగా ఆయన మారుస్తాడు. మనము దేవుణ్ణి స్తుతించుటాన్ని బట్టి మన శత్రువుల మెడ మీద మన చేతిని ఉంచేలాగా చేస్తాడు. ఆ రోజుల్లో యుద్ధము గెలవటము, సంపూర్ణ విజయము అంటే గెలిచినటువంటి ఆ రాజు ఓడిపోయినటువంటి రాజు మెడ మీద చెయ్యి ఉంచటం. ఇంక నువ్వు నాకు చిక్కావు, నీ మెడ నాకు చిక్కిపోయింది అని. అప్పుడు సంపూర్ణ విజయము పొందినట్టుగా భావిస్తారు. అయితే యాకోబు తన కుమారుడైనటువంటి యూదాని దీవించేటప్పుడు, నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉంటుంది అని దీవించాడు. దేవుడు యేసుక్రీస్తు వారు యూదా గోత్రపు సింహంగా ఉన్నారు. ఆయన కూడా సాతాను యొక్క మెడ మీద తన చేతి నుంచి దానిని తొక్కిపట్టి దాని మీద విజయము సాధించాడు. ఆ సాతానుని మెడ మీద చెయ్యి ఉంచి ఆ విజయము సాధించినటువంటి ఆ దేవుడు అంటే యేసుక్రీస్తు వారు యూదాని, తన యాకోబు తన కుమారుడైనటువంటి యూదాను దీవించినట్టుగా దేవుడు ఈరోజు మనల్ని కూడా దీవిస్తూ ఉన్నాడు. నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. అయితే మనం చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి స్తుతించాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తామో అప్పుడు దేవుడు మనము స్తుతింపబడేలాగా చేస్తాడు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తామో 10 మందిలో మనము స్తుతింపబడేలాగున, మన సహోదరులు మనల్ని స్తుతించేలాగున, అంటే మనల్ని గొప్పగా భావించేలాగున, వారందరికంటే మనం ఉన్నతమైన వ్యక్తిగా మారేలాగున, వారందరూ మన ద్వారా బ్రతికేలాగున, చేస్తాడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మనం చేయాల్సింది ఒక్కటే, మనం దేవుని స్తుతించాలి. ఎప్పుడైతే మనం స్తుతిస్తామో అప్పుడు ఆయన మన చేతిని మన శత్రువుల మెడ మీద ఉంచేలాగా, అంటే మన శత్రువు మన చేతికి చిక్కేలాగున, మన శత్రువుని మనము అణగదొక్కేలాగున, మన శత్రువు మీద మనము విజయము పొందుకునేలాగా చేస్తాడు దేవుడిని మనము స్తుతించటాన్ని బట్టి. ఆమేన్.